నమస్తే, welcome to public news. Pendurthi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మండల క్లస్టర్లు, యూనిట్లు, బూత్, గ్రామ వార్డు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం గురువారం ఘనంగా జరిగింది. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ఉన్న జిఎస్ కన్వెన్షన్ హాల్లో పెందుర్తి ఎమ్మెల్యే పరిశీలకులు కోరడ రాజబాబు, పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, యువనేత గండి వంశీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడుతూ పదవులు వచ్చిన వారు పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం. ఆశయాలను, పవిత్ర లక్ష్యాలను కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా.
సబ్బవరం మండలం మండలం కనకరాజు వెంకట సందీప్ రెడ్డి టీము, ప్రధాన కార్యదర్శి కనకరాజు గారు, క్లస్టర్ పెందుర్తి టీము.
ప్రతి నియోజకవర్గంలో ఈవేళ సుమారు మనం అనుబంధ కమిటీలు, మెయిన్ కమిటీలు, తెలుగు యువత, మహిళ, ఎస్సీ సెల్, ఎస్టీ సెల్, ఇలా అన్ని భాగాలు కూడా నింపుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. ఇంకా
ఏ పార్టీ లేని విధంగా దేశంలో సుమారు కోటి మంది మెంబర్స్ ఈవేళ మెంబర్షిప్ తీసుకున్నారు తెలుగుదేశం పార్టీలో. అది చాలా గొప్ప విషయం. పార్టీకి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక మా నాయకులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళిక ప్రకారం పార్టీని కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, కార్యకర్తలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతి 2 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు పెడుతూ, ఇన్సూరెన్స్ కూడా పెడుతూ, ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు పార్టీ పరంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మేము ఇంకా ఇంకోటి కోరాం, సాధారణంగా చనిపోతున్న కార్యకర్తలు కూడా ఏదైనా కొంత కాంపన్సేషన్ ఇస్తే ఆ కుటుంబానికి వెసులుబాటుగా ఉంటుందనే వచ్చే ఏడాది అది మేము కోరిన దాన్ని మేము పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. ఈవేళ మా పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి మా పరిశీలకులు రాజబాబు గారి సమక్షంలో ఏవైతే మండల కమిటీలు, వార్డు కమిటీలు, అట్లాగే నియోజకవర్గ కమిటీలుగా కొన్ని వెయ్యాలి, అనుబంధ సంస్థలు వెయ్యాలి, ఇవన్నీ కూడా తర్వాత పూర్తి చేసుకుంటాం. ముఖ్యమైన కమిటీలన్నీ ఈవేళ ప్రమాణ స్వీకారోత్సవం పార్టీ ఆదేశాల మేరకు ఇవాళ చేయడం జరిగింది కాబట్టి ఎంతో ఉత్సాహంగా కాన్స్టిట్యూన్సీలో ఉన్న పెద్దలు అందరూ, యువకులు పెద్దలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ, మరి ఇప్పుడు జరుగుతున్న ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కార్యకర్తలు కూడా పర్యవేక్షణ చేసి ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో వారికి ఎప్పుడు కూడా వీరు అందుబాటులో ఉండాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఆ విధంగా ఈరోజు బ్రహ్మాండంగా ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. Thank you.
ఏ సదస్సు వల్ల అమెరికా
మాట్లాడుతున్నప్పుడు ఏఐ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పటికీ ఈ డేటా సెంటర్లు అనేది విశాఖపట్నాన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ దేశంలోనే రెండో అతిపెద్ద ఏదైతే డేటా సెంటర్గా గూగుల్ కానీ మిగతా కంపెనీలు కానీ అదానీ కానీ ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడి నుంచే ప్రపంచానికి ఒక 10-20 కంట్రీలకి కేబుల్, అండర్ గ్రౌండ్ కేబుల్ వేసి ఇక్కడి నుంచే డేటా సప్లై చేయాలనే ఉద్దేశంతో భారీ ఎత్తున 70,000 కోట్ల రూపాయలతో ఇవాళ డేటా సెంటర్ వస్తుంది. ఎక్కడ చేస్తున్నా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత అంతా కూడా రేపు విశాఖపట్నానికి వచ్చేసి మళ్ళీ ఇక్కడ స్థిరపడే అవకాశం ఉంది. దీంతో పాటు కొత్తగా వచ్చిన యువతకి ఈ ఏఐ అండ్ మెషిన్ లెర్నింగ్ నేర్చుకుంటే ఏ డిగ్రీతో సంబంధం లేదు. అట్లీస్ట్ ఆ డిప్లొమాకు సంబంధించిన ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన కోర్సు నేర్చుకుంటే ఒక 4 నెలల్లో ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళందరూ.
ఎంఎస్ఎంఈ.
ఎంఎస్ఎంఈ ద్వారా కాదు, వాళ్ళకి మెయిన్ కంపెనీలు కూడా ఎంప్లాయ్మెంట్ ఇస్తాయి. సో ఈవేళ విశాఖ ఉమ్మడి జిల్లా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. 3 లక్షల కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఇవాళ పెట్టే అవకాశాలు వచ్చాయి కాబట్టి ఉద్యోగాలు కూడా 1,00,000 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి త్వరలోనే ఇవాళ శంకుస్థాపన చేసే స్టేజ్కి వచ్చింది. మీరు గతంలో చెప్పొచ్చు, గతంలో కూడా సమ్మిట్ అయింది ఏం పెట్టారని. వాళ్ళ కెపాసిటీ ఏమిటో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రభుత్వం కెపాసిటీ ఏంటో మీకే అర్థం అవుతుంది. ఇవాళ ఎంతమందిని స్వయానా ఇంటికి పిలుచుకొని తీసుకొచ్చి మీరు పెట్టండి, మీకు కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి చాలా ఇన్సెంటివ్స్ ఇచ్చి యువతకు ఉద్యోగాలు అవసరం, రాష్ట్ర అభివృద్ధి అవసరం ఉద్దేశంతో ముఖ్యంగా విశాఖపట్నాన్ని ఒక మహానగరంలా తయారు చేయాలనే ఉద్దేశంతో అన్ని కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
Sir.